హాయ్, హలో, నమస్తే. చంద్రబాబు నాయుడు గారు stamina, me capacity in the centre. Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, మీ యొక్క stamina, me capacity in the centre ఏంటి అనేది ఒక మీటర్, ఒక స్కేల్ మీటర్ తీసుకొని ఒకసారి కొలుచుకోండి. ఆ కెపాసిటీ ఎంత ఉంది మనకు సెంటర్లో అనేది మీకు అర్థమైంది ఒక్కోసారి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీడియా ఛానల్ ఎలాగైనా ప్రొజెక్ట్ చేయనండి. మీడియా ఛానల్స్కి అనేవి they can turn any side నుంచి వాళ్ళు టర్న్ అవ్వగలరు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారు పార్టీని, కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు 2 రోజుల నుంచి పాపం సావగొట్టారు. సోషల్ మీడియాని బాగా విపరీతంగా ట్రోలింగ్ చేశారు. ఆయన ఎందుకు విలీనం చేయాలి అని, 40% ఓట్ షేర్ ఉన్నవాడు కాంగ్రెస్ ఓట్ షేర్ ఎంత, పెద్ద పార్టీ వెళ్ళి చిన్న పార్టీలో విలీనం అయిద్దా? అరే కామన్ సెన్స్ ఉండాలి కదా ఎవడైనా. పెద్ద పార్టీ వెళ్ళి చిన్న పార్టీలు విలీనం అవ్వదు కదా. ఓకే, 40% ఓట్ షేర్ ఉన్నవాడు కాంగ్రెస్లో విలీనం అవ్వాల్సిన అవసరం ఏంది ఆయనకి? అసలు అంత అవసరం ఏంటి? సీట్లు రాకపోతే ఓట్లు వచ్చినాయి కదా, 40% ఓట్లు వచ్చినాయి కదా. నెక్స్ట్ వస్తే మీరు బ్యాలెట్ పేపర్ల మీద పెడితే ఏమో రిజల్ట్ డిఫరెంట్గా ఉండేదేమో. బ్యాలెట్ పేపర్లు కాకుండా ఏదంటే అది చేసి పాపం నాడు ఓడగొట్టారు ఆయన, అందరు కలిసి ఓడగొట్టారు ఆయన్ని. ఒక పెత్తందారులు అందరు కలిసి ఓడగొట్టి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇది మళ్ళీ పార్టీని విలీనం చేస్తున్నాడు, అయిపోయింది, భయపడ్డాడు, పారిపోయాడు అని చెప్పి చేస్తున్నారు. ఏదేదో చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అది చేసి మళ్ళీ మార్నింగ్ నుంచి ఏం మొదలెట్టారు, మార్నింగ్ నుంచి మళ్ళీ ఇదిగో మోడీ ఎంట పడ్డాడు, కాలు పట్టుకున్నాడు అని చెప్పి మళ్ళీ మార్నింగ్ వీళ్ళే నిన్నటి వరకు కాంగ్రెస్లో విలీనం అంటాడు, ఈరోజు వెళ్ళి మోడీ అంటారు. వీళ్ళకి ఒక మీడియాకి ఒక స్టెబిలిటీ అనేది ఉండదు, న్యూస్ అనేది ఉండదు. వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు మీడియాకి సంబంధించి. మీడియా కథనాలను పక్కన పడేస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క స్టామినా ఏంటి సెంట్రల్లో? ఎందుకంటే ఇప్పుడు మీకు 21, 22 మంది ఎంపీలు, 21 మంది అనుకుంటా, జగన్ గారికి 4 అంటే వాళ్ళకి 21, 21 మంది ఎంపీలు ప్లస్ సంకీర్ణ ప్రభుత్వం. ఈ సంకీర్ణ ప్రభుత్వంలో 21 మంది ఎంపీలు పెట్టుకున్న మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నా శత్రువు, నేను మీకు మద్దతు ఇవ్వాలంటే నా శత్రువుని నువ్వు దగ్గరికి రానివ్వటానికి వీలు లేదని కండిషన్ పెట్టలేకపోయారు ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా. ఒకసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని డిక్టేట్ చేసే పరిస్థితులు ఉన్నారా లేదా అనే ఒక స్టామినా ఏంటి, మీ స్టామినా అనేది మీరు ఒక్కసారి మీ స్కేల్ పెట్టి కొలుచుకోండి అని చెప్తున్నా.
నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మా ప్రత్యర్థి YSRCP మా ప్రత్యర్థి, నేను నీకు మద్దతు ఇవ్వాలంటే, సంకీర్ణ ప్రభుత్వాన్ని కొనసాగించాలంటే నా ప్రత్యర్థిని మీ దగ్గరికి తీసుకురావడానికి నేను ఒప్పుకోను అని కండిషన్ నువ్వు పెట్టగలిగావా అని ప్రశ్నిస్తున్నా. పెట్టగలిగాడా? మోడీ గారి దగ్గర నుంచి డైరెక్ట్గా జగన్ గారికి కాల్ వచ్చిందా, లేకపోతే జగన్ గారు వెళ్ళి సార్ సార్ నేను మీకు మద్దతు ఇస్తాను ఈయన అడిగాడా? బీజేపీ వాళ్ళు కాల్ చేశారా, లేకపోతే వీళ్ళు వెళ్ళి మీ మద్దతు ఇస్తామన్నారా? సెంట్రల్లో వాళ్ళే కాల్ చేశారని మీడియా చెప్తుంది. వాళ్ళే కాల్ చేశారు. ఇండియా కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేశారన్న మీడియా అలాంటి న్యూస్ ఏం మీడియాలోకి రావాలంటే వాళ్ళు అడగలే జగన్ గారిని. వీళ్ళు అడిగారు, వీళ్ళు ఇచ్చాడు. వాళ్ళ వైస్ మేబీ కాంగ్రెస్ వాళ్ళు అడగలేదు అనుకుంటా జగన్ గారిని. సింపుల్గా యాజ్ it is, right? వీళ్ళు అడిగారు, వీళ్ళు మద్దతు ఇచ్చాడు, ఆయన తప్పేం లేదు. వాళ్ళు అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. ఇక్కడ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీ కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేసేటువంటి ఆ పని చేశారంటే అర్థం చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళకి నమ్మకం లేదని అర్థం, అంతే కదా? మీ ప్రత్యర్థికి కాల్ వెళ్ళిందంటే అర్థం నీ మీద అనుమానం ఉందని అర్థం. చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ వాళ్ళకి మీ మీద అనుమానం ఉంది. మీరు ఎంతకాలం కొనసాగిస్తారా లేదా, బీజేపీ ఎన్డీఏలో మీరు మీకు మద్దతు ఇస్తారా లేదా క్రాస్ ఓటింగ్ చేస్తారా అనేటువంటి మీ యొక్క క్రెడిబిలిటీ మీద బీజేపీ వాళ్ళకి అనుమానం ఉంది కాబట్టి మీ ప్రత్యర్థికి కాల్ చేశారని అర్థం. ఇప్పుడు ఎవరు ఫెయిల్యూర్? ఇది జగన్ గారి ఫెయిల్యూరా, చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూరా? You are unable to stop a call to your opponent from your alliance partner. ఇది నేను చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారికి విఫలమని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి స్టామినా లేదు అక్కడ అని అర్థం. He is not in the position of dictating the terms with NDA. Just he has to follow NDA అంతే. ఎన్డీఏ వాళ్ళు చెప్తున్నారు నువ్వు సైలెంట్గా ఉండు బాబు గారు అంటే బాబు గారు సైలెంట్గా ఉండాలి. Pawan Kalyan గారు మీరు సైలెంట్గా ఉంటే సైలెంట్గా ఉండాలి. నేను డిసైడ్ చేస్తా ఎవరికి కాల్ చేయాలో అంతే. వాళ్ళే డిసైడ్ చేశారు. ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పక్క జగన్ గారికి ఇద్దరికి ఫోన్ చేశారు, ఇద్దరు మద్దతు తీసుకున్నారు, రైట్? అంతే, సింపుల్. ఇది చక్రం తిప్పుతుంది మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు. మరెందుకు ఆ న్యూస్ ఛానల్స్లో ఎందుకు ఊరికే లేచిన దగ్గర నుంచి జగ్గలు పెట్టి లేపుతారు ఎందుకు?
ఊరికే జాకీలు పెట్టి లేవటం వల్ల మీకేంటి ఉపయోగం? ప్రజలకు అర్థమైపోతుంది కదా ఎవరు డిక్టేట్ చేస్తున్నారు, ఎవరు ఎవరు మాట వింటున్నారు అనేది డిక్టేట్ చేస్తున్నారు. నేనే చంద్రబాబు నాయుడు గారి పొజిషన్లో ఉంటే నా ప్రత్యర్థి రమేష్ తెలుగుదేశం నాయకుడైతే, ఎవరో గణేష్ YSRCP నాయకుడైతే, నేను పెట్టే first condition, he is my opponent. అపోనెంట్ని దగ్గరికి రానిస్తే నేను ఉండను నీ దగ్గర. నేనన్నా ఉండాలి, అతనన్నా ఉండాలి, ఇద్దరు. That is called opponent. కక్ష లేదు, we are not enemies, శత్రువులం కాదు. రాజకీయంగా సర్వైవల్ అవ్వాలి, survival of the fittest. Either he or me, choose one, అంతే. That should be your ideology. That is not there అంటే అర్థం you are unable to dictate the terms in the NDA. ఎన్డీఏని చక్రం తిప్పబోతున్న చంద్రబాబు నాయుడు గారు కాదు, చక్రంలో ఇరుక్కుపోయారు మీరు. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఇద్దరు ఎన్డీఏ చక్రంలో ఇరుక్కుపోయి మీరు తిరుగుతా మీరు చక్రం తిప్పుతున్నారు అనుకోకూడదు. చక్రంలో పుల్లబడింది, తిరుగుతుంది చక్రం. అది చక్రంలో పుల్లబడింది, పుల్ల చక్రం తిప్పుతుందని మనం భ్రమలో పడితే మనం చేసేది ఏం లేదు. మీరు ఇరుక్కుపోయారు అక్కడ. అది నేను చెప్పేది. ఓకే, ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు, వాళ్ళు అడిగారు మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు అడిగినట్టు నాకైతే న్యూస్ కనబడలే, కాబట్టి ఈయన మద్దతు ఇచ్చి ఉంటారు. బట్ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను I wish, I pray God, Jagan గారు మీరు జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే బేస్ని ఎప్పుడు పోగొట్టుకోకూడదు. చంద్రబాబు నాయుడు గారికి బేస్ కమ్మోళ్ళు, వ్యవస్థలు, డబ్బులు, వ్యాపార సంస్థలు చంద్రబాబు నాయుడు గారి బేస్. ఆ బేస్ మీద నిలబడి మిగతా డిఫరెంట్ వ్యక్తులతో గోడ కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు కూడా మీకు ఒక బేస్ ఉంది, పునాది లాంటిది. ఆ బేస్ ఏంటంటే Reddy community, SC community, Christian, Muslim communities, ఈ నాలుగు మీకు బేస్. ఈ బేస్ మీద నిలబడి మీరు మిగతా వాళ్ళని, కాపుల్ని, బీసీలని వాళ్ళందరినీ దగ్గర తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. బట్ పునాదులు నరుక్కోకండి అని నా అభిప్రాయం. పునాదిని నరికితే గోడ కట్టలేము. పునాది మీద నిలబడి గోడను నిర్మించుకోవాలి. మీరు అవునన్నా కాదన్నా the fundamental fact, 40% of vote share Jaganmohan Reddy గారికి వచ్చిన మన 40% ఆఫ్ ఓట్ షేర్లో majority of vote share comes from Christian, Muslim, SC, ST and Reddy community. వీళ్ళు అవతల మీరు ఎవరికైతే మద్దతు ఇచ్చారో వాళ్ళ యొక్క అసోసియేషన్ మీరు కోరుకోరు. బట్ ఎనివే ఎర్లీ స్టేజ్లో అవసరాలను బట్టి, పరిస్థితులను బట్టి వీళ్ళు మద్దతు ఇచ్చారు. That is absolutely fine, no problem. Okay, thank you.